నా పేరు సుజాత. మన గోటువారి కండ్రిగ గ్రామం నాది. మా ఊర్లో ఒక ఎకరా పొలం మేము ఎప్పటి నుంచో 32 సంవత్సరాల నుంచి సాగుబడి చేసుకుంటున్నాము. అది మా మావయ్య మేమే చేసుకుంటా ఉన్నాము. దాంట్లో వచ్చేసి ఈరోజు తులసి తిరుమలేశు, బిరుదోలు పెంచలయ్య అనే వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా మా మీద దాడి చేస్తూ ఉన్నారు. మాది పొలం అంటూ వాళ్ళ తాకిడి తట్టుకోలేక నేను కోర్టుకైతే పెట్టుకున్నాను దాన్ని. ఆ కోర్టులో కూడా జరుగుతూ ఉంది. వాళ్ళు వచ్చేసి నా మీద కంప్లైంట్ చేశారు. ఆ సిఐ సారు మమ్మల్ని అక్కడికి పిలిపించి మమ్మల్ని బెదిరిస్తున్నారు. కోర్టుకు పెట్టుకోమని అని చెప్పినా కూడా లెక్క చేయడం లేదు. కోర్టు ఏం చేస్తుంది, మీరు వాళ్ళ పొలం ఇచ్చేసేయండి అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఈ 15 రోజుల లోపల మమ్మల్ని 4 సార్లు అక్కడికైతే పిలిచి బెదిరిస్తూ ఉన్నారు. మేమైతే వాళ్ళ తాకిడి తట్టుకోలేక కోర్టుకు పెట్టున్నామన్నా కూడా లెక్క చేయడం లేదు. ఆ విధంగా బెదిరిస్తూనే ఉన్నారు సార్ వాళ్ళు. నాకైతే భర్త లేడు, నాకుండేది అదే. 32 సంవత్సరాల నుంచి దాన్నే చేసుకుంటా ఉన్నాము. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, దాన్నే సాగుబడి చేసుకుంటా ఉన్నాం మేము.
ఇద్దరు పిల్లలు, చెట్టు లేదు.
ఈరోజు వచ్చేసి వాళ్ళు ఆ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటే పోలీసులు అయితే పట్టించుకోవడం లేదు సార్.
మేము కేసులు పెడితే వాళ్ళు తీసుకోవటం.
వాళ్ళైతే తీసుకోవడం లేదు. వాళ్ళకైతే చెప్తా ఉన్నారు వేసుకోమని.